నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పద్నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point four E plus manual diesel, two air bags వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering, rear A C. లోపల కస్టమర్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. రెండు బంపర్ లిప్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ ఒకసారి పాన పెట్టారు, డిక్కీ కూడా పాన పెట్టారు, అంటే డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల పంతొమ్మిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది మన దగ్గర, ఇక్కడ ఇరవై తొమ్మిది వరకే ఉంటుంది. బండి హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఇవి బండిలో ఉన్న మైనస్లు. నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు సార్. మళ్ళీ నేను వీడియో పెట్టినాక ఢిల్లీలో రెండు లక్షలకి తెచ్చినా మూడు లక్షలకి తెచ్చినా అని చెప్పకూడదు సార్. రోజుకి వచ్చే ఫోన్లలో ఒక ఇరవై ముప్పై ఫోన్లు అవే వస్తున్నాయి. మీరు ఇడికి రండి, మీరు ఇడికి వస్తే అసలు స్టోరీ మీకు తెలుస్తుంది. ఇప్పుడు నాకు మొన్న ఒక కస్టమర్ కొన్ని డబ్బులు ఇచ్చిండు, పలానా జాగాలో బండి ఉంది పోయి చూసిరాపు అంటే రెండు వందల కిలోమీటర్ దూరం బస్సుకు పోయినా పదివేలు తీసుకున్నా, ఆయననే చార్జెస్ ఇచ్చిండు పదివేలు కాక. బండి చెక్ చేసినా ఆడికి అయినాక అది బిస్కెట్ అయింది. ఫోటోకును జెన్యున్కి సంబంధం లేదు. ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసినా ఇది స్టోరీ అన్న. ఇంకో రెండు వేలు మూడు వేలు ఎక్కువనే ఇచ్చిండు నాకు. ఎందుకంటే ఆయనే అలా నమ్మి అమౌంట్ కొడితే ఆ బండి ఆయన తీసుకుంటే రేపు పొద్దుగాల ఇంకా భారీ నష్టం జరుగుతుండే. అది మనం పది పదిహేను వేలల్లో ఆయనకు నష్టం జరగకుండా కాపాడినాం. లక్షలు పోయే కాడ పదిహేను వేలు పోతే పెద్ద ముచ్చట కాదని ఆయన నాకు పదిహేను వేలు ఇచ్చిండు. పైన బండి చెక్ చేసిన రిపోర్ట్ ఇచ్చిన ఓకే అన్నాడు, thanks చెప్పిండు. మళ్ళీ రిటర్న్ వచ్చి నా పని నేను చేసుకుంటున్నా. ఈ బండి నాది కాదు సార్, నేను ఒక డీలర్ది, నేను ఢిల్లీలో ఉన్నా. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది, first owner. Hyundai Creta one point four E plus diesel manual, లీటర్కు పదహారు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్కు ఒకసారి పాన పెట్టిర్రు, డిక్కీకి ఒకసారి పాన పెట్టిర్రు. లోపల ఇంటీరియర్ సీట్ కవర్ లేవు, సీట్ కవర్ వేయించుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. నచ్చితే ఈ నెంబర్ నాదే టూ ఫోర్ సెవెన్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్లో రైట్ సైడ్ చేసి ఓకే, రైట్ సైడ్ అప్రాన్ ఓకే. బానెట్కి ఒకసారి పాన పెట్టిరు సార్, కానీ బానెట్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానెట్. లోపల ఎక్కడ పెయింట్ వల్లేదు. ఇగో ఈ ప్లేస్ ఈ పీస్ దగ్గర కొద్దిగా లైట్గా పెయింట్ అయింది, అంటే ఈ మూల తలుగుతే చేయించినట్టున్నారు. హెడ్ లైట్ కూడా చేంజ్ అయి ఉండాలి ఆ మూల తలిగిందంటే. ఫెండర్లు అయితే ఒరిజినల్ ఉన్నాయి, అప్రాన్లు ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ ఎగ్దమ్ సిల్ ఉంది సార్. భయ్యా లాగాదు, ఇంజన్ గేర్ బాక్స్ సిల్ ఉంది. రన్నింగ్ టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Ram Ram sir. Hyundai Creta one point four E plus diesel ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర ఏడు ఇరవై ఐదు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి మొన్న ఒకటి సిల్వర్ కలర్ జగిత్యాల పంపించిన. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. అరవై రెండు వేల నాలుగు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, two air bags వచ్చినాయి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి.
బండికి rear A C, rear charging point కూడా ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండికి మన దగ్గర పేపర్లకు లక్షన్నర దాకా ఖర్చు వస్తుంది. డిక్కీ డోర్ ఒరిజినల్, కానీ ఒకసారి పాన పెట్టిర్రు. Dickey glass original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. బ్యాక్ వైపర్ రాదు. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.